చూసుకుందాం. కీర్తన 42వ కీర్తన 2వ వచనం చూడండి.
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవం గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది.
తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదను,
ఆ దేవుని సన్నిధికి నేను ఎప్పుడూ వచ్చేదను, ఆయన సన్నిధిని
ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను.
నేను ఎప్పుడు కనబడదను. చాలా ఇక్కడ చూస్తే నిజంగా మాట చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు మన ప్రాణం ఎప్పుడు కూడా దేవుని సన్నిధికి రావాలని ఆశ కలిగి ఉండాలి. హల్లెలూయా. మన ప్రాణం ఎప్పుడు ఎట్లుండాలంటే దేవుని దగ్గర రావాలని, ఆయన ఘనపరచాలని మనకి ఎప్పుడు ఆశ కలిగి ఉండాలి. దాహం వేయాలి, తృష్ణ కలిగి ఉండాలి. హల్లెలూయా. తృష్ణ అంటే దాహము కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ దాహం కలిగి ఉంటామో, దేవుని మీద ఎప్పుడైతే దాహం కలిగి ఉంటామో మన జీవితాల్లో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఈరోజు దేవుని మీద తృష్ణ లేదు, దాహం లేదు. ఏదో సంపాదిద్దామా, ఏదో అన్ని మనం సంపాదించుకుందాం, బంగారు మేడలు ఇండ్లు అన్నీ సంపాదించుకుందామా, ఈ లోక సంబంధమైన వాటన్నిటినీ మనం సంపాదించుకుందామని దాహం, ఈ లోకానుసారమైన దాహం ఉంది చాలామందికి ఈరోజు. అదే ప్రభు అంటున్నాడు, నువ్వు ఎలాంటి దాహంతో ఉన్నావు? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, సూటిగా నీ ప్రశ్న వేస్తున్నాడు, నువ్వు దాహంగా ఉన్నావా? అయితే దాహంగా ఉంటే నువ్వు దేని మీద దాహంగా ఉన్నావు? నువ్వు దేని మీద తృష్ణ కలిగి ఉన్నావు? ఈ లోక సంబంధమైన వాటి మీద దాహం కలిగి ఉన్నావా, లేకపోతే పర సంబంధమైన వాటి మీద దాహం కలిగి ఉన్నావు, తృష్ణ కలిగి ఉన్నావా? ప్రభు అడుగుతున్నాడు. మన యేసునందు విశ్వాసం ఉంచిన మనము, ఆయన రక్తం చేత కడగబడిన మనము, ఆయన మీద ఆధారపడుతున్న మనము, ఆయన సహవాసంలో ప్రతి సహవాసం ఉంటున్న మనము, ప్రభు అడుగుతున్నాడు, నీ దాహం ఇప్పుడు దేని మీద ఉంది? హల్లెలూయా. దేని మీద ఉంది? దేని మీద తృష్ణ కలిగి ఉన్నావు? ఏ పని చేయాలని, ఇదేం చేస్తే నా దేవుడు సంతోషపడతాడు, ఏ పని చేస్తే నా దేవుడు ఆనందిస్తాడు అన్న ఆశ మనం కలిగి ఉండాలి ప్రియదేని బిడ్డ.
అందుకే ప్రభు అంటున్నాడు, ఇక్కడ చదవండి ఇంకోసారి 42వ కీర్తన, 42వ కీర్తన 2వ మాట.
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది,
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ గొనుచున్నది,
జీవము గల దేవుని కొరకు
జీవము గల దేవుని కొరకు తృష్ణ గొనుచున్నది.
తృష్ణగొనుచున్నది గొనుచున్నది.
హల్లెలూయా. దేవుని కొరకు ఏం చేస్తుంటే నా ప్రాణము తృష్ణ గొనుచున్నది, దాహంగా ఉంది దేవుని సన్నిధించడానికి. ఇందాక మనం పాడుకున్నాము, ఆయన కీర్తి మన నోట ఉండాలి, ఆయన సంతోషించాలి, ఆయన సంతుసించాలి, సన్నుతించాలి. ఎప్పుడైతే మనం ఆయన సన్నతిస్తామో నిజంగా దేవుడు మనం ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడంటే యోబుకు ఇచ్చిన ఆశీర్వాదాల చేత మనల్ని కూడా నింపుతాడు. హల్లెలూయా. అయితే ప్రభు అంటున్నాడు, ఈరోజు నీకు ఎలాంటి దాహం ఉంది, దేని మీద దాహం ఉంది చూద్దాం. చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనం.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును
నేనిచ్చు నీళ్లు తాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై
ఎప్పుడునూ దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
నీటి బుగ్గగా ఉండునట్లు. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా మనకి దేని మీద దాహం ఉండాలో తెలుసా? రక్షణకై మనం దాహం కలిగి ఉండాలి. ఈరోజు చాలామంది రక్షణ లేదు ప్రియదేని బిడ్డ, చాలామందికి మారు మనసు లేదు, రక్షణ లేక ఎంతోమంది క్రైస్తవులుగాని పిలువబడుతూ కూడా రక్షణ లేని జీవితాలు ఉన్నాయి. అంటే వాళ్ళు ఏం లేదు, దాహం లేదు, నేను రక్షణ పొందితే నాకు నిత్య జీవం వస్తుందన్న ఆశ లేదు చాలామందికి. చనిపోతే ఎక్కడో పడేస్తారు, అందరిలాగే మనం వెళ్ళిపోతాం, మన ఆత్మ కూడా ఎక్కడో వెళ్ళిపోతుంది, శరీరము మట్టిలో కలిసిపోతుందన్న నిరుత్సాహమైన లేకపోతే భయంకరమైన ఆలోచనలు కలిగి ఉన్నారు. నేను చనిపోతే ఎక్కడికి పోతాను, నేను చనిపోతే అసలు నిత్య జీవానికి వెళ్తానా, ఆ నిత్య జీవితానికి వారసులుగా అవుతానన్న మనసు చాలామందికి లేదు. అందుకే ప్రభు అంటే మొట్టమొదటిగా మనం దాహం కలిగి ఉండాలి, రక్షణకై మనం దాహం కలిగి ఉండాలి. ఒక స్త్రీ, సమరయ స్త్రీ వచ్చింది. ఎక్కడికి వచ్చింది తెలుసా? యాకోబు బావి దగ్గరికి. ఎన్ని గంటలకు? 12 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు యాకోబు బావి దగ్గరకు వచ్చింది. ఒంటరిగా వచ్చింది. ఆ 12 గంటల సమయంలో మామూలుగా నీళ్లు చేదుకోవడానికి ఎప్పుడు వస్తారు? ఉదయం వస్తారు, సాయంకాలం వస్తారు. కానీ ఆమె ఎన్ని గంటలకు వస్తుంది తెలుసా? 12 గంటలకు మిట్ట మధ్యాహ్నం. అది ఎందుకు ఆ సమయాన్ని వస్తుందంటే, ఎవరు నన్ను చూడకూడదు, ఎవరు నన్ను చూడకూడదన్న మనసు. ఎందుకంటే ఆమెలో ఏం లేదు, రక్షణ లేదు. హలో, ఆమె పాపపు జీవితంతో జీవించింది. హల్లెలూయా. సమరయురాలు ఆమె పాపంతో జీవిస్తుంది కాబట్టి నన్ను ఎవ్వరు చూడొద్దు, కాబట్టి నేను మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం నీళ్ళకు వెళ్తే నన్ను ఎవ్వరు చూడరు, ఎవరు నన్ను పట్టించుకోరు, ఒంటరిగా వెళ్ళి ఒంటరిగా రావచ్చు అనే ఉద్దేశంతో ఎక్కడికి వెళ్ళి తెలిసిందా? ఎక్కడికి వెళ్ళిందంటే యాకోబు బావి దగ్గరికి ఆ మిట్ట మధ్యాహ్నం వెళ్ళింది. ప్రియదేని బిడ్డ, ఎప్పుడైతే వెళ్ళిందో అక్కడ ఆల్రెడీ కూర్చున్నారు ఎవరు? సర్వశక్తుడైన దేవుడు. హల్లెలూయా. ఇమ్మానుయేలు దేవుడు అక్కడ ఉన్నాడు. ఎవరి కోసం తెలుసా? ఆ ఒక్క స్త్రీ కోసం, సమరయ స్త్రీ కోసం ఆమె ఆయన ఆల్రెడీ అక్కడ కూర్చున్నాడు. కావాలి నీళ్లు నాకు చేది ఇవ్వు. అయితే ఆమె అంటుంది, నేను సమరురాలను, నేను పాపాత్మరాలు, మీరు యూదులు కదయ్యా, నాతో మీరు నీళ్ళు ఎందుకు అడుగుతున్నారు అన్న మాట మాట్లాడినప్పుడు నిజంగా ప్రభు ఆమె యొక్క మనసులో ఉన్న ఆశను దేం చేశాడు, తీసివేశాడు, ప్రియద తీర్చాడు. ఆమెలో ఉన్న భయంకరమైన పాపం, ఆమె గురించి చేసి అన్నీ చెప్తున్నాడు. నువ్వు ఇంతమందికి ఇంతమంది పెనిమిట్లు ఉన్నారు, ఇంత భయంకరమైన పాపంతో ఉన్నావు, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాదు అన్నీ చెప్తున్నప్పుడు ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే లోక రక్షకుడు ఆయన, మన సమస్త మన హృదయంలో ఉన్న సమస్త హృదయాలు నెరిగిన గొప్ప దేవుడు ఆయన. ఆయన ఆయన ఆమె గురించి చెప్తుంటే ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ప్రియదేని బిడ్డ ఆశ్చర్యపోయి ఏం చేసింది తెలుసా? ఆ కుండను అక్కడే వదిలేసి ఊరిలోకి వెళ్ళి, ఆ సమరులకు వెళ్ళి ఏం చేసింది, ఆ ప్రజలందరినీ, ఆ సమరులో ఆ ఊర్లో ఉన్న ప్రజలందరినీ ఏం చేసింది తెలుసా, యేసయ్య దగ్గర తీసుకొచ్చింది. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఒక సమరురాలు, పాపాత్మురాలు ఎవరి దగ్గర తీసుకొచ్చింది? యేసయ్య దగ్గర తీసుకొచ్చింది. యేసు ప్రభు నా గురించి చెప్పాడు, ఆయన ఏదో గొప్ప వ్యక్తి, ఆయన నా గురించి అన్నీ చెప్పాడు, నేను ఏమి చెప్పలేదు కానీ నా గురించి అన్నీ చెప్పాడు అని అందరికీ సాక్ష్యం ఇచ్చింది ప్రియమైన బిడ్డ. ఆమె గురించి, నా గురించి ఈయన చెప్పాడు, ఒక వ్యక్తి ఉన్నాడు, గొప్ప వ్యక్తి, బట్ అందరు చూద్దాం రండి, ఆయన దగ్గర వెళ్దాం రండి అని అందరినీ తీసుకొచ్చింది. ఎక్కడికి? యేసయ్య దగ్గరికి. హల్లెలూయా. ఆమె నిజంగా పాపాత్మురాలు. ఆమె చెప్తే ఎవరైనా వింటారా? నీతిమంతులు చెప్పినప్పుడే కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే వినం, సేవకులు చెప్పినప్పుడు కొన్నిసార్లు వినం. కానీ పాపాత్మురాలు ఏం చేసింది తెలుసా? యేసే గురించి చెప్పినప్పుడు ఆమె ఎంతగా చెప్పింటే వారందరూ ఊరి ప్రజలందరూ ఆమె దగ్గరికి వస్తారు. ఒకసారి ఆలోచించండి, ఎంతగా చెప్పిందంటే యేసే గురించి అంతగా చెప్పింది. అందుకే అక్కడున్న ప్రజలు, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ యేసే దగ్గర పరిగెట్టుకుంటూ వచ్చారు. హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, ఈమె ఎట్లుందంటే రక్షణ కొరకే ఆరాట పడుతుంది. నా పాపం పోవాలి, నా పాప జీవితం ఆమెకు తెలుసు నేను చేసిన తప్పు అని, కానీ ఎక్కడ ఈ పాప విముక్తి దొరుకుతుందని ఎన్నో దినాల నుంచి ఆమె వెయిట్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు ఆ యాకోబు దాబి దగ్గరకు వచ్చాడో నిజంగా ఆమెలో ఉన్న పాపం అంతా ఏమైందంట, పోయింది. కుండ విడిచిపెట్టింది. ఇక ఈ కుండ నాకు అవసరం లేదు, దేవుడు యేసు ప్రభు ఇచ్చే జీవ జలాలు నేను ఏం చేస్తాను, తాగుతానికి ఎన్నడూ నాకు దాహం కాదు, దప్పికొనను అని తెలుసుకుంది. అందుకే అక్కడ ఆ కుండను, మోసుకొచ్చిన కుండను అక్కడే వదిలి ఆమె ఊర్లోకి పరిగెట్టుకుంటూ వెళ్ళి ప్రజలందరినీ యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి చప్పట్లు కొడితే దేవుని మహిమపడదాం. ఈరోజు నీకు ఆ దాహం ఉందా? ఆమె రక్షించబడింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఆమె మాట, దేవుని మాట వినట్లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆమె దేవుని మాట వినలేదు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరకు వచ్చి కొద్ది సమయం గడిపిందో, కొంచెం సేపు యేసయ్యతో మాట్లాడిందో, నిజంగా ఆమె జీవితం మారిపోయింది. ప్రియదేవుని బిడ్డ, ఏ విధంగా మారిపోయిందంటే ఆమె అనేకులకు ఆశీర్వాదకరంగా మారింది. అనేకులు ఏం చేసిందట, యేసయ్య దగ్గర తీసుకొచ్చింది. హల్లెలూయా. అలాంటి దాహం మనం కలిగి ఉండాలి రక్షణ కొరకు. ఈరోజు ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి, ఎన్నో ఆత్మలు భయంకరమైన నరకంలోకి వెళ్తున్నాయి.
హల్లెలూయా. ఎన్నో ఆత్మలు వెళ్ళిపోతున్నాయి ప్రతి తిరిగి రాని లోకాలకు. అయితే ప్రభు మనకు రక్షణ ఇచ్చాడు. అయితే రక్షణ పొందిన నీవు, నీకు దాహం ఉందా? అనేకులు రక్షించే ఆ దాహం నీలో ఉంటే, నా మనలో ఉంటే ఎన్నో ఆత్మలు ఆ నిత్య నరకానికి వెళ్లకుండా ఏమవుతుందో తెలుసా? కాపాడబడతాయి. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటి రక్షణకై దాహం కలిగి ఉండాలి. ఎప్పుడు మన ఒకే ఆలోచన, మనం ఎప్పుడెప్పుడు ఇతరులు రక్షిద్దామా, నా మాటలు ఇతరులకు రక్షణ తీసుకొచ్చే మాటలుగా ఉండాలని ఎప్పుడు మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండాలి. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా, ఏ వ్యాపారంకి వెళ్ళినా, ఏ ఉద్యోగాలకు వెళ్ళినా ఒకటే పర్పస్ ఉండాలి, ఒకే ఉండాలి, ఉద్దేశం ఉండాలి. అదేంటో తెలుసా? నేను కొంతమందినైనా రక్షించాలి. హల్లెలూయా. నేను కొంతమందినైనా దేవుని దగ్గర తీసుకురావాలి, కొన్ని ఆత్మలైనా ఆ పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలి. అలాంటి మనసు ఎప్పుడైతే మనలో ఉంటుందో నిజంగా ఆశగల ప్రాణిని తృప్తిపరిచే దేవుడు ప్రియదేని బిడ్డ. నీకు ఆశ ఉంటే చాలు, దేవుడు ఏం చేస్తే తెలుసా? ఆశను దేవుడు తీర్చివేస్తాడు. ఉదయకాల సమయంలో రక్షణకై ఏం చేయాలి? మనకు దాహం కలిగి ఉండాలి. ఎప్పుడెప్పుడు ఆత్మను రక్షిద్దామా? హల్లెలూయా. ఏ పనికి వెళ్ళినా, ఏ నీ సొంత పనులకు వెళ్ళినా ఒకటే ఆశ కలిగి ఉండాలి. నేను ఎప్పుడెప్పుడు ఆత్మను రక్షించాలా, ఎప్పుడెప్పుడు రక్షిద్దామా, ఇతరులకు నాకు దేవుని గురించిన మాటలు బోధిద్దామా, దేవుడు చేసిన కార్యాలు ఇతరులకు సాక్షి రూపంలో ఎప్పుడెప్పుడు పంచుకోవాలన్న ఆశ కలిగి ఉండాలి మనందరం. హల్లెలూయా. ఎప్పుడైతే అలాంటి మనసు, అలాంటి దాహం ఉంటుందో నిజంగా దేవుడు నిన్ను ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడంటే నిన్ను దేవుడు అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా రక్షణకై దాహం ఉండాలి. రెండోదిగా మనం చూసినట్లయితే యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వచనం చూడండి. యోహాను సువార్త 7వ అధ్యాయం 37 నుంచి 39 వచనాలు.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున
మహాదినమైన అంత్యదినమున యేసు నిలచి ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
యేసు నిలచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడు
నా యందు విశ్వాసముంచు వాడెవడు
లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి
లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి
జీవజల నదులు పారునని
జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
బిగ్గరగా చెప్పెను.
39వ వచనం చూడండి. 39.
తన యందు విశ్వాసముంచువాడు
తన యొద్ద విశ్వాసముంచువాడు
పొందబోవు ఆత్మను గూర్చి
పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను.
ఆయన ఈ మాట చెప్పెను.
హల్లెలూయా. రెండవదిగా దేని మీద ఆశ, దాహం కలిగి ఉండాలి తెలుసా? పరిశుద్ధాత్మ మీద దాహం కలిగి ఉండాలి. ఎప్పుడెప్పుడు పరిశుద్ధాత్మతో చేత నింపబడాలి, ఎప్పుడెప్పుడు ఆత్మ చేత నింపబడాలని ఆ దాహం కలిగి ఉండాలి, తృష్ణ కలిగి. ఈరోజు చాలామందికి ఆ దాహం లేదు. పరిశుద్ధాత్మ చేత నింపడం అంటే అంత ఇష్టం ఉండదు. మందిరానికి వచ్చి పాటలు పాడి చప్పట్లు కొట్టి కొంచెం వాక్యం విని దేవుణ్ణి ఆరాధించి వెళ్ళిపోవడమే చూస్తున్నారు. కానీ పరిశుద్ధాత్ముని మనం ఎప్పుడెప్పుడు పొందుకున్నాం, ఎప్పుడు ఆత్మచేత నింపబడదాం, ఎప్పుడెప్పుడు ఆత్మచేత నింపబడి అనేకమైన గొప్ప కార్యాలు చేద్దామని లేదు.
హల్లెలూయా. ఎన్నో సంవత్సరాలైనా మన స్పిరిట్, మన ఆత్మ ఎట్లుందంటే చల్లారిన స్థితిలో ఉంటుంది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతావో నీ ద్వారా అనేకమైన గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. నువ్వు చేయలేని గొప్ప కార్యాలు, ఎవరు చేయలేని గొప్ప కార్యాలు దేవుడు నీ ద్వారా చేస్తాడు. ఎప్పుడో తెలుసా? ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతావో. హల్లెలూయా. యేసుప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత పేతురు మేడగడి మీద వెళ్ళి వారికి ఏం చేస్తున్నారు? వాక్యాన్ని బోధిస్తున్నారు. దేవుని యొక్క మాటలు బలంగా బోధిస్తుంటే ఆ 120 మంది మీదికి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. వారందరూ ఏక మనసుతో ఉన్నారు. ప్రియదేని బిడ్డ, ఏక మనసుతో వారు దేవుని ఆరాధిస్తున్నారు, దేవుని మాటలు వింటున్నారు, దేవుని సలహా గడుపుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఒక్కరి మీద లేకపోతే ఇద్దరి మీద పరిశుద్ధాత్ముడు దిగి రాలేదు. వారందరి మీదికి, ఆ మేడగదిలో ఉన్న వారందరి మీదికి పరిశుద్ధాత్ముడు అగ్ని జ్వాలల వలె వారందరికీ ఏం చేశాడంటే వారందరి మీదికి దిగి వచ్చాడు. అలాంటి దాహం మనకు ఉండాలి. హల్లెలూయా. వస్తిమయ పోతుమయ కాదు, పరిశుద్ధాత్మ చేత నింపబడితే దేవుడు నీ ద్వారా గొప్ప. పరిశుద్ధాత్మ చేత నింపబడితే గట్టిగా అరవడం కాదు, కేకలు వేయడం కాదు చెప్పేది. పరిశుద్ధాత్మ చేత నింపబడితే ఏం చేస్తుంది తెలుసా? దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు. పరిశుద్ధాత్మ చేత నింపబడితే దేవుడిని అనేకుల మధ్యలోకి తీసుకువెళ్ళి నిన్ను ఒక గొప్ప సాధనంగా దేవుడు ఆయుధంగా మార్చుతాడు. అది పరిశుద్ధాత్మ నింపుదల. నువ్వు చేయలేని కార్యము ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపుతావో నువ్వు దేవుడు నీ ద్వారా దేవుడు చేస్తాడు. అంత శక్తి ఉంది పరిశుద్ధాత్మ చేత. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మనకు ఆశ కలిగి ఉండాలి, పరిశుద్ధాత్మ చేత నన్ను నింపండి అయ్యా. నువ్వు అడిగితే చాలు, అడగంది ఇవ్వడు పరిశుద్ధాత్ముడు, మన మీదకి రాడు. నువ్వు ఎప్పుడైతే అడుగుతావో ఖచ్చితంగా పరిశుద్ధాత్ముడు మనందరి మీద దిగి వస్తాడు. ఆ 120 మంది మీద మేడ గదిలో వారందరి మీదకి ఒకే, వారికంట ఒకే మనసు ఉంది. ఇది గమనించండి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరుడ సోదరి, వారందరికీ ఒకే ఆత్మ ఉంది, ఒకే మనసు ఉంది వారికి. అందుకే వారందరి మీదకి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. ఈరోజు ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మనందరి మీదకి నిజంగా మనం ఆరాధిస్తున్నప్పుడు కొన్నిసార్లు బలమైన సన్నిధి, బలమైన ఆత్మ సంచారం జరుగుతుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే మనము దేవుణ్ణి, ఆ పరిశుద్ధాత్మను ఆహ్వానిస్తున్నాం కాబట్టి, పరిశుద్ధాత్మను ఆహ్వానిస్తున్నాం కాబట్టి పరిశుద్ధాత్ముడు మన మీద దిగివచ్చి అనేకమైన నూతనమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ప్రభువే చేయబోతున్నాడు. హల్లెలూయా. చేస్తున్నాడు. హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, పరిశుద్ధాత్మ మీద నిన్ను పరిశుద్ధాత్మ చేత నింపబడాలని దాహం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఆ దాహంతో ఎప్పుడైతే ఉంటావో పరిశుద్ధాత్ముడు నీ యొక్క నీకున్న ప్రతి అవసరతలను దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తీర్చివేస్తాడు. హల్లెలూయా. నీ కోరికలను యావత్తును సఫలపరిచే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దాహం ఉండాలి. దేని మీద తెలుసా? పరిశుద్ధాత్మ మీద. పరిశుద్ధాత్మ చేత నింపబడాలి.
పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. ఆత్మను ఆర్పకుడి, పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. పరిశుద్ధాత్మను ఏం చేయొద్దంట? దుఃఖపరచొద్దు, ఆత్మను ఆర్పకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఎప్పుడైతే ఆత్మ చేత నింపబడతామో నువ్వు ఎన్నడూ ఎప్పుడు చేయలేని గొప్ప కార్యాలు నీవు దేవుడు నీ ద్వారా దేవుడు జరిగిస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా ఎలాంటి దాహం కలిగి ఉండాలి? ఎంతోమంది నశించిపోతున్నారు, రక్షణ లేక వాళ్ళు వెళ్ళిపోతున్నారు, రక్షణ లేక తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతున్నారు, మరణిస్తున్నారు. యేసయ్య ఎరగకనే ఎంతోమంది వెళ్ళిపోతున్నారు. కాబట్టి వారి దగ్గరికి వెళ్ళి రక్షణ గూర్చిన సునాద మాటలు, రక్షణ గూర్చిన సునాద గీతాలు వినిపించాలి. గొప్ప మాటలు, దేవుని గూర్చిన మాటలు ఎప్పుడైతే మనం వినిపిస్తామో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? గొప్ప కార్యాలు జరిగిస్తాడు. రెండోదిగా పరిశుద్ధాత్మ మీద మనకి ఏం కావాలి? దాహం, తృష్ణ కలిగి ఉండాలి. ఈరోజు ఎంతమంది చేతులు పైకెత్తండి, నేను పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. హల్లెలూయా. చేతులు పైకెత్తండి బిగ్గరగా. హల్లెలూయా. ఎప్పుడైతే ఆశ ఉంటుందో నిజంగా ఆ పెంతెకోస్తు దినమందు ఆ మేడ గది మీద అందరూ పరిశుద్ధాత్మ నింపబడడానికి కారణం ఏంటో తెలుసా? వారందరికీ ఏక ఆత్మ ఉంది, ఏక మనసు, ఏక హృదయం కలిగి ఉన్నారు. కాబట్టి వారందరి మీదకి ప్రభు పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. ఈరోజు మనందరికీ కూడా ఎలాంటి మనసు కలిగి ఉండాలి తెలుసా? ఏక మనసు కలిగి ఉండాలి. ఈరోజు మనకి ఏక మనసు కాదు కదా, నీకు ఒక మనసు ఉంటే ఇంకొకరికి ఇంకో మనసు ఉంది. మందిరంలో వస్తున్న వారితో సరైన అవగాహన లేదు, సరైన సత్సంబంధాలు లేక, ఒకరంటే ఒకరు పడక పరిచర్యలు చేస్తున్న వారిలో కూడా చాలామంది ప్రియదే నిజంగా పరిశుద్ధాత్ముడు బాధపడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, నీ పరిశుద్ధాత్ముడు నీ మీద దిగ రావాలంటే అందరితో నువ్వు కలిసి ఉండాలి. ముఖ్యంగా విశ్వాస గృహంలో ఉన్న వారందరితో నువ్వు అందరితో కలిసి సంతోషంగా ఏం చేయాలి? జీవించాలి. కొన్నిసార్లు భయంకరమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ప్రభు మనల్నే టెస్ట్ చేస్తుంటాడు. ప్రభు మన దగ్గర ఏం చేస్తుంటే పరీక్షిస్తూ ఉంటాడు. కొన్ని శోధనలు పెట్టి, కొన్ని పరీక్షలు పెట్టి ప్రభు టెస్ట్ చేస్తుంటాడు. అది ఆ పరిస్థితిలో మనం ఎవరి మీద ఆధారపడాలి తెలుసా? పరిశుద్ధాత్మ మీద ఆధారపడాలి. ఈరోజు పరిశుద్ధాత్మ మీద ఆధారపడుతున్నావా, లేకపోతే వారి మాటలు వీరి మాటలు విని వారి మాటల ప్రకారం వెళ్తున్నావా? ఈరోజు మాటలు, అనేకమైన మాటలు విశ్వాస గృహంలో ఉన్న వారు మాట్లాడుతున్నారు. ఇక్కడ బాగానే ఉంటారు, బయటకు వెళ్ళిన తర్వాత రకరకాల మాటలు. అది మా దగ్గరికి వచ్చినప్పుడు ఎంతో బాధ అనిపిస్తుంది. మన దగ్గర ఉన్నవారే, మాతో ఉన్నవారే వేరే వారి దగ్గరికి వెళ్ళి అనేకమైన మాటలు మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. అప్పుడు ఏంటి, ఎవరిని కోరుకుంటాం తెలుసా? ఎవరి మీద ఆధారపడతాం తెలుసా? పరిశుద్ధాత్మ మీద ఆధారపడతాము. ఎందుకంటే ఆయన ఆదరణకర్తగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఆదరించే దేవుడు. ఎంతమంది నీ మీదకి వచ్చినా, ఎంతమంది సనిగినా గొనిగినా, నీ మీద అన్ని నిందలు వేసినా, పరిశుద్ధాత్మ మీద ఎప్పుడైతే ఆధారపడతావో ఆ నిందలు అవమానాలు నిన్నేమి చేయలేవు. చప్పట్లు కొడితే మహింపరుద్దాం.
ఏ శత్రువు నిన్నేమి చేయలేడు, ఏ అపవాది నీ మీద దాడి చేయడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ చేత నింపబడ్డావు. అన్నీ ఓర్చుకునే శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు, అన్నీ భరించే శక్తిని ప్రభు మనకిస్తాడు. ప్రియదేని బిడ్డ, కాబట్టి ప్రియ సోదరి, ఈ మాటలు వింటున్న ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, మనందరితో మాట్లాడుతున్నాడు. మనకు తృష్ణ కలిగి ఉండాలి. కొన్నిసార్లు కొంతమందికి కోరికలు ఉంటాయి, కొన్ని మనసు ఉంటుంది, కొంత మనసు భయంకరమైన మనసు, దేవుని విరోధమైన మనసు, ఎప్పుడప్పుడు వీరికి భయంకరమైన సమస్యలు వస్తాయా అన్న మనసుతో చాలామంది ఉన్నారు. అయితే ప్రభు అంటున్నాడు, ఒకవేళ లాంటి మనసు ఉన్నా మనం ఏం చేయాల్సి, దేవుని సన్నిధిలో పరిశుద్ధాత్మ మీద ఆధారపడితే ఆ మనసును అంతటిని దేవుడు తీసివేస్తాడు. అందరినీ ఒకేలా ప్రేమించే మనసు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అందరినీ ఒకే విధంగా ప్రేమించే మనసు అది చాలా కష్టము. అందుకే మొదటి కొరింథీయుల 14:1 ఉంది, ప్రేమ కలిగి ఉండేటకు ప్రయాసపడము. హల్లెలూయా. అందరినీ ఒకసారి ఒకే విధంగా ప్రేమించలేం. అందరినీ ప్రేమించాలంటే చాలా ప్రయాసపడాలి. దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? గోజాడాలి, ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేస్తేనే తప్ప అందరినీ ప్రేమించే మనసు రాదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతా, పరిశుద్ధాత్మ మీద ఆధారపడతామో, పరిశుద్ధాత్ముడు అన్ని కార్యాలు మన జీవితంలో చేస్తాడు. చివరిగా మనం చూసినట్లయితే ఎలాంటి దాహం ఉండాలి? యెషయా 52 అధ్యాయము 7వ వచనం చూడండి. యెషయా గ్రంథం 52వ అధ్యాయము 7వ వచనం.
సువార్త ప్రకటించుచు,
ఆ సువార్త ప్రకటించుచు
సమాధానము చాటించుచు,
సమాధానమును, జాగ్రత్తగా వినండి, సమాధానమును చాటించుచు
చాటించుచు, సువర్తమానము ప్రకటించుచు,
సువర్తమానము ప్రకటించుచు
రక్షణ సమాచారము
రక్షణ సమాచారము
ప్రచురించు వాని పాదములు
ప్రచురించువాని పాదములు
నీ దేవుడు ఏలుచున్నాడని
నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్నానని వాని పాదములు పర్వతం మీద ఎంతో సుందరములై ఉన్నవి.
సీయోనుతో చెప్పుచున్నానని వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములవై ఉన్నవి.
చప్పట్లు కొడుతూ మహింపరుద్దాం. మనకు దాహం ఉండాలి. అదేంటో తెలుసా దాహం? ఆ దాహం ఏంటో తెలుసా? సువార్త ప్రకటించడంలో మన దాహం కలిగి ఉండాలి. ప్రియదేవుని, నిజంగా ఈ మాట చదువుతున్నప్పుడు సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానం ప్రకటించుచు రక్షణ సమాచారం ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏం చేశాడంట? పర్వతముల మీద ఉన్న ఎంతో ఎత్తైన ప్రాంతములలో నీ పాదాలు ఎంతో సుందరంగా దేవుడు మారుస్తాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రభు సన్నిధిలో ఒకటే తీర్మానం తీసుకోవాలి. రక్షణ పొందాను, మారు మనసు, బాప్తీసము, ఆత్మచేత నింపబడ్డాను. అయితే నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా? నేను అనేకులకు సువార్త ప్రకటించాలి, అనేకులకు ప్రకటించాలి, సమాధానాన్ని ప్రకటించాలి. సువార్త ప్రకటించిన మాత్రాన నేను దేవుని గురించిన మాట చెప్పాలి కానీ వార్త సమాధానం ఉండొద్దు అని కాదు. ఖచ్చితంగా సువార్త ప్రకటించే వారిలో ఏముండాలో తెలుసా? సమాధానాన్ని చాటించాలి. చప్పట్లు కొడుతూ ఘనపరుద్దాం ఆయన్ని.
సమాధానంతో సువార్త ప్రకటించాలి. ఎవరికి ప్రకటిస్తున్నావో వారి మధ్య నీకు ఏముండాలి తెలుసా? ఒక మంచి అండర్స్టాండింగ్ ఉండాలి, సమాధానం ఉండాలి, వారితో మంచి సంబంధాలు కలిగి ఉండాలి, సహవాసించాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటావో నిజంగా మన పాదాలు అంట సువార్త సేవకుల పాదాలు అనలేదు. హల్లెలూయా. పాస్టర్ల పాదాలు ఎత్తైన స్థలంలో ఎంతో సుందరంగా ఉన్న అనలేదు, కానీ సువార్త ప్రకటించు పాదాలు ఎత్తైన స్థలంలో ఉండు, ఎంతో అందంగా ఉన్న సుందరంగా ఉన్నాయని అన్నాడు. హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, ఈరోజు మన పాదాలు సుందరంగా అందంగా కనిపించాలంటే, అందంగా ఉండాలి, ఎత్తైన ప్రాంతంలో మనం ఉండాలంటే సువార్త ప్రకటించాలి. సమాధానంతో ఏం చేయాలి? సువార్తను చాటించాలి. అప్పుడే మన జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి మూడోదిగా సువార్త ప్రకటించుటలో మనం దాహం కలిగి ఉండాలి. పౌలు మనం చూస్తే పౌలు ఎంతో చక్కగా సువార్తను ప్రకటించాడు. సౌలుగా ఉన్నప్పుడు ఎన్నో హింసలు, అయితే ఎప్పుడైతే దేవుడు అతన్ని దర్శించాడో, అతన్ని దేవుడు ఆయన దర్శించాడో ఏమయ్యాడు? సౌలు పౌలుగా మారి అనేకమైన కార్యాలు, అనేకమైన అద్భుతమైన కార్యాలు పౌలు చేశాడు. ఎన్ని శ్రమలు వచ్చినా వాటికి భయపడలేదు, ఎన్ని కష్టాలు వచ్చినా వాటికి భయపడలేదు, వెనుక తిరగలేదు. ప్రియదేని బిడ్డ పౌలు దేవుని కొరకు చివరి వరకు, అతని ఊపిరి ఉన్నంత వరకు, చివరి ఊపిరి వరకు ఆయన దేవుని కొరకే ఏమయ్యాడు? నిలబడ్డాడు. దేవుని కొరకు సువార్తను ప్రకటించాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ సువార్త ప్రకటించాలి. మనకు బాధ్యతనిచ్చాడు. రక్షణ బాప్తిసం తీసుకున్న తర్వాత మనకు కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. ప్రార్థనలో, సహవాసంలో, రొట్టె విరుచుటలో, అన్నిట్లో మనం ఏం ఉండాలి? ఎడతెగక ఉండాలి. సువార్త ప్రకటించుటలో మనం ఎడతెగక ఉండాలి. హల్లెలూయా. కాబట్టి సువార్త ప్రకటించడానికి ఎట్లుండాలంట? ఇష్టపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. సువార్త ప్రకటించడానికి మనం సమాధానంతో వాటిని ఏం చేయాలి? చాటించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకోటి ఏంటంటే పరిశుద్ధతపై దాహం కలిగి ఉండాలి. పరిశుద్ధునిగా మనం జీవించాలి నాలుగోదిగా. అందుకే ఆయన అన్నాడు, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధుడిగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన పోలి మనం నడుచుకోవాలి, ఆయన మాదిరిగా మనం నడుచుకోవాలి. ప్రకటన 21:6 వచనంలో మాట ఉంది, నిజంగా అద్భుతమైన మాట. పరిశుద్ధుడిగా మనం దేవుడు ఉండాలని ప్రభు కోరుతున్నాడు. మన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటో తెలుసా? మనలో పరిశుద్ధత ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అపవిత్రత, అపరిశుద్ధ ఉండడానికి వీల్లేదు, ఆ విధంగా ఉండడానికి వీల్లేదు. ప్రభు దాని గురించి మాట్లాడడం, దాని గురించి మనలో ఆ పరిశుద్ధత ఉండాలని ప్రభు కోరుతున్నాడు. కానీ అపరిశుద్ధత ఉండడానికి ప్రభు ఇష్టపడట్లేదు ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రభు అంటున్నాడు, పరిశుద్ధత మీద దాహం కలిగి ఉండాలి. మొట్టమొదటిగా దేని మీద దాహం కలిగి ఉండాలి? రక్షణ మీద దాహం కలిగి ఉండాలి. రెండోదిగా పరిశుద్ధాత్మ మీద దాహం కలిగి ఉండాలి. మూడోదిగా సువార్త ప్రకటించుట కొరకు మనకు దాహం కలిగి ఉండాలి. పరిశుద్ధతలో జీవించుటకు మనం దాహం కలిగి ఉండాలి. హల్లెలూయా. అంటే దేవునికి మహిమ కలుగునుగాక. అందరు లేచి నిలబడదాం.
నువ్వు ఎలాంటి దాహం కలిగి ఉన్నావు? ప్రభు అడుగుతున్నాడు ప్రియదేని బిడ్డ, ఈ లోక సంబంధమైన దాహంతో ఉన్నావా? ఈ లోక సంబంధమైన తృష్ణ నీలో ఉందా? ఈ లోకానుసారమైన జీవితాన్ని జీవించడానికి మనసు ఉందా? ప్రభు ఈరోజు కోరుతున్నాడు. ఒకవేళ ఈరోజు ఏ దాహంతో ఒకవేళ వచ్చినా, ఈ లోక సంబంధమైన దాహంతో ఉంటే ప్రభు సన్నిధిలో అడుగు, దేవా నాకు ఏ దాహం కాదయ్యా, అనేకులు రక్షించడానికి నాకు దాహం ఉండాలయ్యా. ఎంతోమంది అన్యులు రక్షించడానికి నాకు దాహం కలిగి ఉండాలయ్యా. వారు రక్షించే మనసు నాకు అనుగ్రహించండి అయ్యా. పరిశుద్ధాత్మ మీద నాకు దాహం కలిగి ఉండాలయ్యా. సువార్త ప్రకటించడంలో నేను దాహం కలిగి ఉండాలి. పరిశుద్ధతలో నేను దాహం కలిగి ఉండాలయ్యా. నిజంగా ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నిజంగా ప్రభు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. అందరూ రెండు చేతులు ఆకాశం పైకెత్తుదాం, రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదాం. ప్రభు ఇంతవరకు మనతో మాట్లాడాడు. దాహం, దేని మీద దాహం ఉంది నీకు? డబ్బు, బంగారము, పలుకుబడి, హోదా, నేమ్, ఫేమ్, వీటి మీద నీకు మనసుందా? దాహం ఉందా? వీటిని సంపాదించుకోవాలని దాహం కలిగి ఉన్నావా? అయితే ప్రభు అంటున్నాడు, వాటి మీద కాదు మన దాహం, మన తృష్ణ. రక్షణ కొరకు దాహం కలిగి ఉండాలి. Thank you Jesus. పరిశుద్ధాత్మ చేత నింపబడే దాహం కలిగి ఉండాలి. సువార్త ప్రకటించుటలో సమాధానంతో సువార్తను చాటించే దాంట్లో దాహం కలిగి ఉండాలి. పరిశుద్ధతలో నువ్వు దాహం కలిగి ఉండాలి. ప్రభు కోరుతున్నాడు, ఇలాంటి దాహం కలిగి ఉండాలి ప్రభు ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులు ఇలాంటి దాహం మీద దాహంతో ఉండి వారు ఎన్నో ఆత్మలు సంపాదించారు. ప్రియదేని బిడ్డ, ఎన్నో ఆత్మలు, నశించిపోతున్న ఆత్మలు వారు సంపాదించారు. నిజంగా ఈరోజు ప్రభు మన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది అదే. నువ్వు ఎంతమందిని సంపాదిస్తున్నావు, ఎన్ని ఆత్మలు సంపాదించబోతున్నావు, ఎన్ని ఆత్మలు దేవుని దగ్గర తీసుకొస్తున్నావు ప్రభు అడుగుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఇక్కడ ఒక చిన్న ప్రార్థన చేసుకుని, నాకు దాహం ఉండాలయ్యా నీ మీద ప్రభు, ఆధ్యాత్మికమైన వాటి మీద దాహం కలిగి ఉండాలి, పరసంబంధమైన వాటి మీద దాహం కలిగి ఉండాలయ్యా నా జీవితం. ఇంక ఈరోజు నుంచి ఈ లోక సంబంధమైన వాటి మీద కాదు, పర సంబంధమైన ఆధ్యాత్మికమైన వాటి మీద దాహం కలిగి ఉండే బిడ్డగా మార్చండి అయ్యా అని ప్రార్థన చేయండి ప్రియదేవుని బిడ్డ. నిజంగా ప్రభు అలాంటి మనసును మనకు అనుగ్రహిస్తాడు. పర సంబంధమైన వాటి మీద దాహం మనకిస్తాడు ప్రియదేవుని బిడ్డ. ఎప్పుడెప్పుడైనా నిన్ను ఆత్మలు సంపాదిద్దామా, ఎంతమందిని ఆ నిత్య రాజ్యానికి వారసులు చేద్దామన్న ఆశ మనలో ఉండాలి.
Thank you Jesus. రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి నిజంగా ప్రభును ఘనపరుద్దాం. నిజంగా ఎన్ని ఆత్మలు దేవుని దగ్గర తీసుకొచ్చి ఉన్నావు? ప్రభు అడుగుతున్నాడు, రక్షణ పొంది ఉన్నావు, ఎన్ని సంవత్సరాలు అయింది, ఎన్ని ఆత్మలను దేవుని దగ్గర తీసుకొచ్చావు, ఎన్ని ఆత్మలను దేవుని దగ్గర తీసుకొచ్చి, ఎంతమంది ప్రజలను దేవుని దగ్గర తీసుకొచ్చి ఉన్నావు ప్రియదేని బిడ్డ? ప్రభు అడుగుతున్నాడు. Thank you Jesus. ప్రభు అడుగుతున్నాడు మనందరితో, ఎన్ని ఆత్మలను సంపాదించావు దేవుని కొరకు, ఎన్ని బహుమానాలను పొందబోతున్నావు ఆ రానున్న లోకంలో, ఎన్ని కిరీటాలు సంపాదించబోతున్నావు ఆ నిత్య రాజ్యంలో ప్రియదేని బిడ్డ. నీ కిరీటాలు బహుమానాలు అన్నీ సంపాదించాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడే నువ్వు ఏదైనా సాధించగలవు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఏది సాధించలేవు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఏది నువ్వు సంపాదించలేవు. నువ్వు బ్రతికున్నప్పుడే నువ్వు ఏదైనా చేయగలవు. బ్రతికున్నప్పుడు ఎన్నో ఆత్మలు సంపాదించగలవు ప్రియదేని బిడ్డ. ఇక్కడ అందరు కలిసి రెండు చేతులు ఆకాశం వైపెత్తి నిజంగా ప్రియదేని బిడ్డ, ప్రభు మన మధ్యలోకి దిగి రాబోతున్నాడు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.